రెండు ఏకం చేసినా కూడా అందరికన్నా ఎక్కువ ఆయకట్టు ఉండేది ఆళ్లగడ్డ ప్రాంతం రైతులకి. దాదాపుగా లక్ష ఇరవై వేల ఎకరాలు ఆళ్లగడ్డ కేసీ కెనాల్ ఆయకట్టు. సో ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాము. మంత్రి గారితో, ముఖ్యమంత్రి గారితో కంటిన్యూస్గా మేము మానిటర్ చేస్తున్నాము. ఈ ప్రాంత రైతులకు ఏం కావాలనేది మేము సజెషన్స్ ఇస్తున్నాము, ఐఏబి మీటింగ్స్లో చెప్తున్నాము. తప్పకుండా ప్రభుత్వం స్పందిస్తుందన్న నమ్మకము రైతులతో పాటు మా అందరికి కూడా ఉంది. కానీ ఇక్కడ ఏమవుతుంది, వైసీపీ నాయకులు ఈరోజు గతంలో అధికారం అడ్డు పెట్టుకొని ఏ విధంగా కేసీ కెనాల్ని బూర్ చేశారు, బూర్ చేసి దాని మీద రియల్ ఎస్టేట్ వెంచర్లు చేస్తున్నారు. ఆళ్లగడ్డలో వెంచర్ చేసి కేసీ కెనాల్ అంతా కూడా బూర్ చేసి మరి ఆ దాని మీద వెంచర్ వేసి ప్రజల్ని మోసం చేయడం జరిగింది. అక్కడేదో పెద్ద ఘనకార్యం చేసినారని చెప్పి మళ్ళీ నంద్యాలలో అదే శిల్పా వెంచర్ వేసి అక్కడి నుంచి హెలికాప్టర్లో వచ్చి ఆళ్లగడ్డలో ఏదో చూపించి అదే ఒక పబ్లిసిటీ చేసుకున్నారు. అది కూడా అసెంబ్లీలో ఎంక్వైరీ పెట్టిస్తున్నాము. ఆల్రెడీ ఎంక్వైరీ స్టార్ట్ అయింది, ఒక స్టేజ్కి వచ్చింది. తప్పకుండా ఎవరైతే ఈ వాటర్ బాడీస్ని, అది తెలుగు గంగ కావచ్చు, కేసీ కెనాల్ కావచ్చు, ఏ ప్రాజెక్ట్ అయినా రైతులకి నీళ్ళు అందజేసే దాంట్లో నిర్లక్ష్యం చేసిన అధికారులు ఎవరైనా కబ్జాలకి గురి చేసి రైతులు నీళ్ళు నీళ్ళు రాకుండా చేసే కార్యక్రమాలు చేస్తే మాత్రము వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకొని క్రిమినల్ కేసులు కూడా పెట్టడం జరుగుతుందని చెప్పి కూడా ఈ ప్రభుత్వము తొందరలోనే నిరూపించడం జరుగుతుంది. వాళ్ళలాగా వచ్చిన వెంటనే అడ్డదిడ్డంగా కేసులు వేసేయడము పెద్ద పనే.